కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని రాజోలులో పల్లపు ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాలు నీట మునిగాయి. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సబ్ ట్రెజరీ కార్యాలయంలోకి వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్ కార్యాలయం, సర్కిల్ ఆఫీస్, సబ్ ట్రెజరీ కార్యాలయం, ఫైర్ స్టేషన్, మండల వ్యవసాయాధికారి కార్యాలయం జలదిగ్బంధం కావడంతో ఆఫీసులకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని రాజోలులో పల్లపు ప్రాంతాలు, ప్రభుత్వ కార్యాలయాలు నీట మునిగాయి. ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సబ్ ట్రెజరీ కార్యాలయంలోకి వర్షపు నీరు చేరడంతో కార్యాలయ సిబ్బంది తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. తహసీల్దార్ కార్యాలయం, సర్కిల్ ఆఫీస్, సబ్ ట్రెజరీ కార్యాలయం, ఫైర్ స్టేషన్, మండల వ్యవసాయ అధికారి కార్యాలయం జలదిగ్బంధం కావడంతో ఆఫీసులకు వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.